హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం లైనింగ్ టాప్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది బిగినర్స్ చాలా యూజ్ అవుతుందండి. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మనం కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీసు, ఇది లైనింగ్ పీస్. ఇది రెండు మీటర్ల కాటన్ క్లాత్ని తీసుకొని నీట్గా తడిపి ఐరన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బాడీ మెజర్మెంట్లు అండి. ఇద్దరు సిస్టర్స్ నాకు ఈ బాడీ మెజర్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఫస్ట్ వచ్చేసి చెల్లెది కుడుతున్నాను. ఇది ఈ మెజర్మెంట్లు అమ్మడి మార్కింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇందులోనే కటింగ్, స్టిచ్చింగ్ రెండు కలిపి ఉన్నాయి. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఎలా కట్ చేయాలనేది డీటెయిల్గా చెప్పాను, మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ మనము ఇలా నాలుగు లేయర్లుగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకునేటప్పుడు మన హిప్ లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఫోల్డింగ్ పెట్టుకోండి. హిప్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఉందండి. ఖర్చుతోటి మనకు నాలుగు ఇంచులు అంటే నాలుగు లేయర్లకు నాలుగు ఇంచుల ఖర్చు వెళ్తుంది కదా, అంటే పది ఇంచులు వస్తుంది నాలుగు లేయర్ల మీద. మనం ఇది పదిన్నర లేదా పదకొండు ఇంచులు వచ్చేలాగా ఫోల్డ్ పెట్టుకోండి. ఇక్కడ నేను టేప్ అదే నాలుగు లేయర్లకి ఇలా ఫోల్డ్ చేసి చూస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి సైడ్ మిగిలిన క్లాత్ దేనికైనా యూజ్ అవుతుందండి, వేస్ట్ కాకుండా. కాబట్టి హిప్ లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా ఫోల్డ్ పెట్టుకోండి. చూసారా, నాకు హిప్ లూజ్కు కొంచెం ఎక్కువగానే ఉంది, దీన్ని తగ్గించుకుంటున్నాను. అలానే క్లాత్ అనేది నాకు చేతి వాలుగా అంటే కటింగ్ చేయడానికి వీలుగా ఉండేలాగా ఇలా మార్చుకున్నాను. క్లోజ్ వచ్చేసి నా సైడు, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా వేసాను. ఇలా వేసిన తర్వాత ఎక్కువ ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు దీన్ని నీట్గా సెట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ chest marking, waist marking, hip marking. ఇక్కడ వచ్చేసి హిప్ హిప్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు, వేస్ట్ వచ్చేసి పదమూడు ఇంచుల దగ్గర ఉందండి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర. ఇలా వేసిన తర్వాత వీటిని మొత్తము ఇలా లైన్ వేయండి. అలానే చివర్లో కూడా మనం గేరా మార్కింగ్ కూడా వేసుకోవాలి. అంటే మనము డ్రెస్ ఎంత లెంత్ పెడతామో ఆ లెంత్ ఎండింగ్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తే మనకి మార్కింగ్ చేసుకో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టాను. తర్వాత వచ్చేసి చంక డౌన్, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆ చంక డౌన్ ఎక్కడ ఉంది అక్కడనే చెస్ట్ లూజ్ కూడా పెట్టేస్తున్నాను. చెస్ట్ లూజ్ మనకు ఎంత ఉందో అందులో ప నాలుగో భాగాన్ని వేసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ఉంది. ఇందులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ముప్పావు వస్తుంది, అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు వస్తుంది. ఈ పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఇక్కడ వేసేసుకుందాం. తర్వాత వచ్చేసి వేస్ట్ లూజు.
మనకు వేస్ట్ లూజ్ ఎంత ఉందో అందులో నాలుగో భాగాన్ని వేసుకున్నాం. ఇక్కడ వేస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు, అందులో నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ ఈ ఏడున్నర ఇంచులు అనేది ఇక్కడ వేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి హిప్ లూజ్. హిప్ లూజ్ వచ్చేసి మనకు ముప్పై ఆరు ఇంచులు ఉందండి. ముప్పై ఆరును నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ముప్పై ఏడు ఉందండి, సారీ. దీన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకుంటే మనకి తొమ్మిది పావు వస్తుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ నేను తొమ్మిది పావు వేసాను. తర్వాత గేరా వచ్చేసి తొమ్మిది పావుకు ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఇక్కడ తొమ్మిది ముప్పావు వేయాల్సింది కానీ పది ఇంచులు వేసేసుకున్నానండి. అంటే గేరా దగ్గర మనకు కొంచెం వెడల్పు ఉంటే మంచిదనేసి. ఆ తర్వాత ఇలా కరువు స్కేల్ తోటి ఇలా చెస్ట్ దగ్గర అలానే వేస్ట్ రౌండ్ దగ్గర నుంచి ఇలా హిప్ వరకు మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత స్ట్రైట్ స్ట్రైట్గా ఉన్న స్కేల్ తోటి మన హిప్ నుంచి కింది వరకు మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇది ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో ఇలా ఒకటి పావు ఇంచు ఉండేలాగా పెట్టేసుకొని చంక రౌండింగ్ ఇచ్చాను. ఇలా చంక రౌండింగ్ ఇచ్చిన తర్వాత మనము ఫుల్ మెజర్మెంట్ తీసుకున్నాం కానీ ఖర్చు కోసం తీసుకోలేదు కదా, అది ఇక్కడ చూస్తున్నాను. ఇక్కడ చంక రౌండింగ్ వచ్చేసి మనకి ఇలా ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఆ తర్వాత మనం ఖర్చు మార్కింగ్ చేసుకున్నాం. ఇలా ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ ఒక వన్ ఇంచు. అంటే హిప్ దగ్గర మాత్రం వన్ ఇంచే పెట్టానండి వేస్ట్ రౌండ్. అలానే చెస్ట్ రౌండ్ దగ్గర అయితే మనం స్టిచ్చెస్ తీస్తాం కదా, దానికి వీలుగా ఉండేలాగా ఒకటిన్నర ఇంచులు పెట్టాను. హిప్ దగ్గర మనకు ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, అంటే స్టిచ్చెస్ తీయడానికి వీలు ఉండదు కాబట్టి వన్ ఇంచు పెట్టాను. ఇదే వన్ ఇంచుని కింది దాకా వేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఫస్ట్ ఫిట్టింగ్ మార్కింగ్ చేశాను, తర్వాత ఖర్చు మార్కింగ్ ఇలా వేసేసుకొని మొత్తము ఈ మార్కింగ్ వెంట నేను ఇలా వేసాను. ఇక్కడ గేరా వచ్చేసి నాకు పదిన్నర ఇంచులు వచ్చిందండి. ఇక్కడ గేరా, hip, waist, chest, arm round ఇలా మొత్తం అన్నీ తెలియడం కోసం ఇలా రాశానండి. బిగినర్స్ ప్రతిదీ నోట్ చేసుకొని మీరు కట్ చేసుకోండి. స్టార్టింగ్లో ఎక్కడ ఏ మెజర్మెంట్లు వేసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది తెలియదు కదా. ఇలా చూడండి, ఈసారి నాకు మెజర్మెంట్ టాప్ ఇచ్చినప్పుడు మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి డ్రెస్ లెంత్, డ్రెస్ లెంత్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. దీనికి వన్ ఇంచు, అంటే ఇది లైనింగ్ కదా, వన్ ఇంచు తగ్గించేసాను. మెయిన్ పీస్ వచ్చేసి టూ ఇంచెస్ పెంచుకుంటానండి, ఎందుకంటే లైనింగ్ కొంచెం పైకి ఉండడమే బెటర్ కదా, అందుకోసం ముప్పై తొమ్మిది ఉంటే ముప్పై ఎనిమిది వేసాను. మెయిన్ పీస్ వచ్చేసి నలభై ఇంచులు వచ్చేలాగా, అంటే టూ ఇంచెస్ పెంచి వేసుకుంటే మనం కుట్టేసరికి ముప్పై తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇలా మొత్తం మార్కింగ్ వేసాను కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చాను.
చాలా ఈజీ అండి డ్రెస్. ఒకటికి రెండు సార్లు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్ అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. కింద వచ్చేసి ఇక్కడ ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది కదా, ముప్పై ఎనిమిది ఇంచులు వేసానండి. ముప్పై తొమ్మిది ఉంటే ఇక్కడ నేను హిప్ లూజ్ దగ్గర అలానే వేస్ట్ రౌండ్, చంక రౌండింగ్ ఈ మూడు చోట్ల మనకు కుట్టేటప్పుడు తెలియడం కోసం అక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత బ్యాక్ ఫ్రంట్ని ఇలా విడదీసుకొని మనము బ్యాక్ నెక్ అలానే ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం. ఈ అమ్మాయి వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ రౌండే పెట్టమన్నదండి, నాకు అలా బాగోదనేసి బ్యాక్లో స్క్వేర్ నెక్ పెట్టాను, ఫ్రంట్లో వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ విడత వచ్చేసి రెండున్నర, నెక్ లోతు వచ్చేసి ఏడించులు. అంటే నెక్ వెడల్పు రెండున్నర పెట్టాను, నెక్ పొడవు వచ్చేసి ఏడించులు పెట్టుకున్నాను. ఇలా ఇలా పెట్టేసి ఇది బాక్స్ లాగా ఇలా చేసుకొని ఎల్ షేప్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను. అంటే ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇది వేరే నెక్ వేద్దామని చూస్తున్నాను, కానీ ఆవిడ రౌండ్ పెట్టమన్నారు కదా, మళ్ళీ ఇష్టపడరేమన్నట్లు మార్కింగ్ వేసాను, కానీ మళ్ళీ రౌండే కట్ చేశానండి. ఎందుకంటే కస్టమర్ చెప్పినట్లే చేయాలి కదా మనము, మనకు నచ్చినట్టు చేస్తే మళ్ళీ వాళ్ళు ఇష్టపడరేమన్నట్లు మార్కింగ్ వేసి కూడా నేను రౌండ్ నెక్కే కట్ చేశాను. ఇలా రౌండ్ ఇచ్చేసుకొని ఈ రౌండింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. బిగినర్స్ అయితే స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి, అవి మిస్ అవుతారు, స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఫ్రంట్ చంక రౌండింగ్లో లోత్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి ఎనిమిది ఇంచులండి. విడత వచ్చేసి సేమ్ మన ఫ్రంట్ ఎలా పెట్టామో అలానే రెండున్నర పెట్టాను. లోతు వచ్చేసి ఎనిమిది ఇంచులు, అంటే ఫ్రంట్ కంటే బ్యాక్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా బ్యాక్లో రౌండే అన్నారండి, కానీ నేను స్క్వేర్ పెట్టాను. నాకు బ్యాక్ ఫ్రంట్ రెండు రౌండ్ అంటే ఇష్టపడలేదు. అమ్మాయి అయితే రెండు సైడ్లు రౌండే పెట్టమన్నారు, కానీ నేను స్క్వేర్ నెక్ పెట్టాను. ఇలా స్క్వేర్ నెక్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఫస్ట్ మనకు మెయిన్ పీస్ అనేది విడత తక్కువ ఉందండి. ఫస్ట్ వచ్చేసి మనం బాడీ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన దాంట్లో అంటే హ్యాండ్స్ ఎంత చిన్నగా అంటే మూడున్నర ఇంచులు వచ్చేలాగా పెట్టమన్నారండి. మనం అది ఎక్కడ ఒక చోట అడ్జస్ట్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం. ఇది లెంత్ ఉంది కానీ విడత లేదండి క్లాత్, ఇలా ఉంది. ఇది డబల్లో ఉంది కదా, మరొక లేయర్ అనేది ఫోల్డింగ్ పెట్టేద్దాం. ఇలా నాలుగు లేయర్లు వేస్తేనే మనకు బ్యాక్ ఫ్రంట్ అనేది రెండు పీసెస్ వచ్చేస్తాయి.
ఇలా వేసాం కదా, ఇలా నాలుగు లేయర్లు ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని దీనిపైన మనము కాటన్ మీద కాటన్ క్లాత్ పైన కరెక్ట్ మెజర్మెంట్లు కట్ చేసాం కదా, దీన్ని పెట్టేసుకొని చుట్టూ ఉంటే ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేయండి. ఇది లేదండి, నేను ఉన్న కాడికి కట్ చేస్తున్నాను. సైడ్లో కూడా ఇక్కడ ఆమ్ రౌండింగ్ దగ్గర చిన్న జాయింట్ పడుతుంది, నేను అది లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత అదే నేను జాయింట్ పెట్టేసుకుంటాను. ఇలా లైనింగ్ అనేది దీనిపైన నీట్గా అడ్జస్ట్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఓన్లీ చంక రౌండింగ్ దగ్గర మాత్రమే నేను జాయింట్ పెట్టాను అండి. కింద సైడ్లో నేను కొంచెం అనేది విడుతూ పదిన్నర ఇంచులు పెట్టాను కదా, ఇక్కడికంటే ఇక్కడ పెంచాను కదా, ఈ పెంచిన వన్ ఇంచ్ అనేది కట్ చేస్తున్నాను. అంటే నాకు క్లాత్ అనేది వెడల్పు లేదు, ఉంటే పెడదామనుకున్నాను కానీ లేదు, కాబట్టి కరెక్ట్గా పెట్టేస్తున్నాను. మన హిప్ దగ్గర ఎంత వస్తే అంతే పెట్టేసుకుంటున్నాను. ఇలా కింద ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా ఉంది కదా, దీనిపైన చుట్టూ క్లాత్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయండి. ఇక్కడ నాకు ఈ చంక రౌండింగ్ దగ్గర అయితే జాయింట్ పడుతుందండి, అక్కడ మరి తక్కువగా ఉంది, వన్ ఇంచ్ వరకు తక్కువ ఉంది. దాన్ని అనేది నేను లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఈ చంక రౌండింగ్లో వచ్చింది కదా, ఈ క్లాత్ని జాయింట్ చేసుకుంటాను. ఆ పీసెస్ని వేస్ట్ చేయకుండా నేను వాటిని ఆ జాయింట్లకు అలానే హ్యాంగింగ్స్ ఏమన్నారండి, బ్యాక్ సైడ్లో థ్రెడ్ పెట్టమన్నారు, దానికోసం అనేది ఇవి యూజ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇది ముప్పై తొమ్మిది ఉంటే ముప్పై ఎనిమిది పెట్టాను కదా, ఒక వన్ ఇంచ్ వరకు తగ్గించాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. అంటే లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఎప్పుడైనా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలండి. దానికోసం వచ్చేసి ఇలా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసాను. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకు బాడీ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఈ మిగిలిన పీస్లోనే మనము హ్యాండ్స్ అనేది సెట్ చేయాలి. హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ చెప్పానండి, త్రీ అండ్ హాఫ్ పెట్టమన్నారు హ్యాండ్ లెంత్. అంటే ఇవి వచ్చేసి మనకి మెగా స్లీవ్ కానీ లేదంటే డబల్ హ్యాండ్ మోడల్లో పెట్టమన్నారండి. డబల్ హ్యాండ్ మోడల్ అంటే మనం మామూలుగా క్రాస్గా వేయాలి, కానీ నాకు క్రాస్గా వేయడం కోసం ఇక్కడ క్లాత్ క్లాత్ లేదనేసి హ్యాండ్స్ని మనము డబల్ హ్యాండ్ లాగా క్రియేట్ చేసుకున్నానండి. అంటే స్ట్రైట్గా చేసిన హ్యాండ్నే డబల్ హ్యాండ్ లాగా క్రియేట్ అయ్యేలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా, ఈ చిన్న హ్యాండ్స్ కాబట్టి మనకి ఈ క్లాత్ అయినా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టమన్నారండి. అంటే ఖర్చుతో కలుపుకొని నేను ఫోర్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అంటే కింద పైన ఖర్చు కావాలి కదా మనకి, కింద హ్యాండ్ ఉల్టా తిప్పడానికి, పైన షోల్డర్ జాయింటింగ్ కోసం, దానికోసం వచ్చేసి నాలుగున్నర ఇంచులు పెట్టాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు, అంటే అందులో సగం ఆరున్నర ఇంచులు.
తర్వాత వచ్చేసి ఇది ముప్పై ఐదు కాబట్టి సైజు నేను మూడున్నర వరకు చంక డౌన్ చేస్తున్నాను. కానీ ఆ మూడున్నర చేయడానికి లేదు కాబట్టి ఈ నాలుగున్నర ఇంచుల్లో మిడిల్లో ఇలా పెట్టాను. ఇలా చిన్న హ్యాండ్ అయితే మనం హ్యాండ్లు హ్యాండ్ పొడవులో సగంలోకి ఇలా చంక డౌన్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎనిమిది ఇంచులు చంక రౌండింగ్ రావాలి. ఇలా ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇలా కరువు షేప్లో ఇచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఖర్చు కోసం. ఇలా హ్యాండ్ మార్కింగ్ పూర్తయిపోయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసాం కదా, దీనికి కూడా మెయిన్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ ఎక్కడి వరకు వేయాలన్నట్లు అలానే షోల్డర్ జాయింటింగ్ దగ్గర, చంక ఫిట్టింగ్ దగ్గర కూడా ఈ మూడు చోట్ల నేను ఇలా సిజర్ తోటి చిన్న కటింగ్ ఇచ్చాను, మనం గుర్తు తెలియడం కోసం అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. అంటే ఇది అంతా మీటర్న్నర క్లాతే ఉందండి. మీటర్న్నర క్లాత్ తోటి నేను టాప్ అనేది రెడీ చేశాను. అంటే సన్నగా ఉన్న వారికి మీటర్న్నరలో అవుతుందండి, కొంచెం లావుగా ఉంటే మాత్రం టూ మీటర్స్ కావాల్సిందే క్లాత్. ఇది వచ్చేసి ఒక సైడ్ మనకు క్లోజ్లో ఉంది కదా, క్లోజ్ అనేది ఇలా ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ అయితే చాలా డెలికేట్గా ఉందండి. చేయి తగిలితే మనకి పీస్ పోతుంది. చాలా జాగ్రత్తగా కుట్టినా కానీ ఇది మొత్తం పీస్ వెళ్ళిపోతుంది అనేసి నేను బయట ఇంటర్లాక్ చేయించాను. ఇలా ఇంటర్లాక్ చేయిస్తే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఈ అమ్మాయికి చెప్పడం మర్చిపోయాను నేను, నార్మల్గానే తీసుకున్నాను. నేను బయట ఇది చేయిస్తాను కదా ఇంటర్లాక్కి, అలా ఇంటర్లాక్ చేయించే క్లాత్లు ఏమైనా ఉంటే చేయించి వాళ్ళతోటి నేను అమౌంట్ అనేది తీసేసుకుంటాను. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ ఇలా పెట్టేసుకొని దీని చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి నేను నెక్కు ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి. అలానే హ్యాండ్కి వచ్చేసి పైపింగ్ వేయలేదు వీళ్ళు, ఇవి సారీ అండి, కప్ హ్యాండ్స్ లాగా రావాలన్నారు కదా అనేసి క్లాత్ పెట్టి ఉల్టా తిప్పేసాను హ్యాండ్ అనేది. మన పైపింగ్ వేయడం వల్ల హ్యాండు ఇట్లా లెగిసినట్లు ఉండదండి, దానివల్ల నేను హ్యాండ్కి పైపింగ్ వేయలేదు. ఇప్పుడు వచ్చేసి దీనికి ఎలా మన పైపింగ్ వేసుకోవాలనేది చూద్దాం. సారీ అండి, ఆ పైపింగ్ వేసిన క్లిప్ అనేది నాకు మిస్ అయ్యింది, మిడిల్ నుంచి చూసేయండి. దీనికోసం వచ్చేసి నెక్కు మనము లైనింగ్ను ఈ పైపింగ్ని ఇన్విజిబుల్ చేశానండి. అంటే లైనింగ్కి అటాచ్ చేసి కుట్టాను. దాన్ని ఇలా మెయిన్ పీస్ మీద ఉల్టాలు పెట్టేసి కుట్టేస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల మన ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోయి ఈ మనం పైపింగ్ చేసిన పీస్ మాత్రమే బయటికి కనిపిస్తుంది. అంటే థ్రెడ్ పైపింగ్ చేసి ఉంటాం కదా, ఆ థ్రెడ్ పైపింగ్ది మాత్రమే బయటికి కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకొని చుట్టూ నెక్ చుట్టూ కుట్టేస్తున్నానండి. వీడియోలో ఎంత అవుతుందనేసి నేను బ్యాక్ పార్ట్ ముందుగానే మొత్తం కుట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్.
ఇలా పెట్టి కుట్టాం కదా, ఈ నెక్ సెంటర్లో ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. చూసారా, మనకి థ్రెడ్ మాత్రమే బయటకు వస్తుంది, ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇంత తక్కువ క్లాత్లో టాప్ కట్ చేయాలంటే మనకి లైనింగ్ మీదే మొత్తం మెజర్మెంట్ తోటి కట్ చేసామంటే ఎంత చిన్న క్లాత్నైనా అడ్జస్ట్ చేయగలం. ఇలా లోపల ఉన్న ఖర్చు పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకొని నెక్ అనేది ఉల్టా తిప్పేసుకుంటాను. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తాన్ని కిందికి రివర్స్ చేసుకోండి, మెయిన్ పీస్ పైకి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సైడ్లో జాయింట్ పడుతుందండి. దీన్ని ఉల్టా తిప్పిన తర్వాత జాయింట్ అనేది పెట్టేసుకుంటాను. ఇది వచ్చేసి ఒక్కొక్క చోట లూజ్గా ఉందండి, అందువల్ల నేను మరొక కుట్టు అనేది వేసుకుంటున్నాను దీనిపైన. లూజ్గా ఉండడం వల్ల మనకి థ్రెడ్ అనేది ఈవెన్గా రాదు కదా. ఈ పై సైడ్లో కొంచెం అడ్జస్ట్ చేసుకొని పైన వేస్తానండి. కుట్టు లోపల వేయాలనుకున్నాను కానీ మనకి లోపల నుంచి వేస్తే కరెక్ట్గా తెలియదు అన్నట్లు నేను పైనుంచే ఇలా వేస్తున్నాను కుట్టు. ఇలా పై కుట్టు వేయడం వల్ల మనకు హెమ్మింగ్ చేసే బాధ కూడా ఉండదండి. అలానే ఇన్విజిబుల్ చేశారంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అలానే హెమ్మింగ్ చేసే తలనొప్పి కూడా మనకి లేకుండా పోతుంది. ఇలా థ్రెడ్ని ఆనుకొని ఇలా కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా దగ్గరగా కుట్టేయడం వల్ల మనకి థ్రెడ్ అనేది మంచిగా ఎక్స్పోజ్ అవుతుందండి, చూడ్డానికి మంచి లుక్ ఉంటుంది. లేదంటే మన క్లాత్ దానిపైన ఇలా ఉండిపోతుంది. ఇలా లాగి కుట్టేసామంటే ఓన్లీ థ్రెడ్ మాత్రమే బయటికి ఎక్స్పోజ్ అవుతుంది, క్లాత్ మొత్తం లోపల ఉండిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేస్తూ కుట్టు వేసేయండి. ఇది వచ్చేసి ఇలా వేయడం కోసం నేను సింగిల్ పాదం వేసుకున్నానండి. డబల్ పాదంతో మనకి అంత నీట్గా రాదు. సింగిల్ పాదం వేసామంటే మనకు ఈ కుట్టు అనేది థ్రెడ్ని ఆనుకొని పడుతుంది, థ్రెడ్ కూడా సన్నగా మనకు పైపింగ్ అనేది వస్తుంది. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా ఇలానే నెక్ అనేది రెడీ చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత చుట్టూ లైనింగ్ అటాచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. చూడండి, ఎటు చూసినా మనకు ఖర్చు కనిపించకుండా నీట్గా ఉంది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. చూడండి, ఇది back part. Back part square neck పెట్టాం కదా, స్క్వేర్ నెక్ కూడా ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కు చుట్టూ లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి మెయిన్స్ అనేది సెంటర్ రావాలండి. ఉల్టాలు అనేది ఒకటి మిషన్ సైడ్ ఒకటి పై సైడ్ వస్తుంది. ఇలా రెండు సీదా పార్ట్లు ఒకదానిపైన ఒకటి ఉంచుకొని షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ మనం హాఫ్ ఇంచు ఖర్చు వదిలాం కదా, హాఫ్ ఇంచు ఖర్చును ఖర్చును కవర్ చేస్తూ ఈ కుట్టు అనేది వేయండి.
ఇలా వేశారు కదా, వేసిన తర్వాత మనము హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ బ్యాక్ సైడ్ అండి, రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ సైడ్. అంటే మన రౌండ్ నెక్ సైడ్ ఈ లోతు తీసిన పార్ట్ అనేది రావాలి. ఇప్పుడు హ్యాండ్కు లోతు ఎలా తీయాలనేది చూడండి. ఈ రెండు సమానంగా చూసుకొని ఇప్పుడు ఇప్పుడు తీస్తున్నా అండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు వదిలేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచు వదిలేసి మిడిల్లో మాత్రమే లోతు తీసుకోవాలి. అంటే చంక సైడ్ ఒకటిన్నర ఇంచులు వదిలాను, షోల్డర్ సైడ్ షోల్డర్ సెంటర్ నుంచి వన్ ఇంచు వదిలేసి మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది, సారీ అండి, ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసాను. ఇలా లోతు తీసిన పార్ట్ మన ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా చూసుకొని షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరేనండి హ్యాండ్ కుట్టేటప్పుడు ఇలా షోల్డర్ సెంటర్ నుంచి కుట్టు వేయండి. ఒక చివరి నుంచి వేసామంటే మనకు హ్యాండ్ తక్కువైనా ఎక్కువైనా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలా సెంటర్ నుంచి కుట్టడమే నేర్చుకోండి. ఇలా ఈ సెంటర్ నుంచి మళ్ళీ ఆ చివరకు అనేది కుట్టు వేయండి. ఇలా సెంటర్ నుంచి వేయడం వల్ల మనకి రెండు సైడ్ల మిగిలిన ప్రాబ్లం ఉండదు, కొంచెం తక్కువ పడిన ప్రాబ్లం ఉండదండి. అలా ఒక సైడ్ నుంచి కుట్టామంటే ఒక సైడ్ క్లాత్ ఎక్కువ మిగిలిపోయిందంటే మనకు హ్యాండ్ షోల్డర్ సెంటర్కి రాదండి, సైడ్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు నేర్చుకున్నప్పుడే హ్యాండ్ను సెంటర్ నుంచి జాయిన్ చేయడమే అలవాటు చేసుకోండి. ఇలా వేసాం కదా, ఇలా వేసిన తర్వాత రెండో స్టిచ్ వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఏంటంటే మన ఫస్ట్ కుట్టు మాత్రమే షోల్డర్ సెంటర్ నుంచి వేయాలి. రెండో కుట్టు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేసినా ప్రాబ్లం ఉండదు. అప్పటికే మన క్లాత్ హ్యాండ్ సరిపోయిందో లేదో తెలిసిపోతుంది కదా. అలానే రెండో సైడ్ హ్యాండ్ కూడా సేమ్ ఇటు సైడ్ జాయిన్ చేసినట్టే జాయిన్ చేసేయండి. ఇలా లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని జాయిన్ చేయండి. ఈ హ్యాండ్స్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లాగి కుట్టారంటే సాగిపోతుంది, లాగకుండా జాగ్రత్తగా కుట్టండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్లో కంటెంట్ ఉందంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. రెండో చైన్ కూడా జాయిన్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ వేసేటప్పుడు మనకు చేయి లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు తీసాము, చంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసామండి. ఎనిమిది ఇంచులు అంటే నేను ఎనిమిది పావు పెట్టానండి, ఆవిడ కొంచెం చంకలో టైట్ ఉందన్నారు కాబట్టి కొల దానికంటే ఇది ఒక ఒక పావు ఇంచు వరకు పెంచాను. అలానే వేస్ట్ దగ్గర మనం ఇంచున్నర, హిప్ దగ్గర ఇంచు పెట్టాం కదా ఖర్చు కట్ చేసేటప్పుడు, అదేవిధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా లైన్ వేసుకొని లైన్ వెంట కుట్టు వేసుకున్నాం. హ్యాండ్ లూజు చంక లూజు, అలానే వేస్ట్ రౌండ్, హిప్ రౌండ్ మూడింటిని ఇలా మార్కింగ్ చేసి దీనికి తగినట్లుగా ఈ మార్కింగ్ వెంట మార్కర్ తోటి ఈ లైన్ వేసానండి. ఈ లైన్ మీదనే మనం వెళ్ళామంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది మనకి. ఇక్కడ కొంచెం అదే టైట్ ఉందన్నారు కదా అనేసి కొంచెం సైడ్ చేశానండి. ఇలా హిప్ దగ్గర వెళ్ళిన తర్వాత హిప్ దగ్గర రబ్ చేసేసుకొని మనం మరొక రెండు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది క్లాత్ చేయి తాకితే పీస్ వెళ్ళిపోతుందండి. చాలా కష్టం అనిపించింది కుట్టేటప్పుడు. మనం కొంచెం చేయి తగిలేగానే పీస్ పీస్ పోతుంది. అంత కట్ చేస్తే మన క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా. చూడండి చంకలో కూడా ప్లస్ కుర్తి ఎంత మంచిగా వచ్చిందో. ఇటు సైడ్ వేసినట్టే కుట్టు ఇటు సైడ్ కూడా వేసేసుకున్నాం. ఇక్కడ కూడా చంక లూజు, సారీ అండి, చేయి లూజు ఏడించులు, చంక లూజు వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఉన్నది, కానీ ఒక పావు ఇంచు అనేది పెంచాను. కస్టమర్ చెప్పారు ఇక్కడ టైట్ ఉందనేసి ఇక్కడ పెంచాను. అలానే చెస్ట్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. పదిహేడు ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది నాకు. తర్వాత వచ్చేసి వేస్ట్ రౌండ్. వేస్ట్ రౌండ్ మనకు ముప్పై ఇంచులు అంటే సగంలో వచ్చేసి పదిహేను ఇంచులు రావాలి. ఇక్కడ ఇక్కడ పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను ఇలా. తర్వాత వచ్చేసి లూజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది అంటే ముప్పై ఆరు అంటే పద్దెనిమిది ఇంచులు. ఇలా పద్దెనిమిది ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టాను. అంటే ఒక సైడ్ కుట్టు వేసిన తర్వాత అటు నుంచి మనం కొలుసుకుంటే మనము మనం మెజర్మెంట్లో ఏ కొలత తీసుకున్నామో ఆ కొలత వెంట మార్కింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవచ్చు. అటు సైడ్ మనం మూడు స్టిచ్చెస్ వేసాం కదా, ఇటు సైడ్ కూడా మూడు స్టిచ్చెస్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ కుట్లు అనేది కంప్లీట్ అవుతుంది. మనకి ఎక్కువ శాతం టైలరింగ్లో కటింగ్లోనే ప్రాబ్లం అండి. స్టిచ్చింగ్ కొంచెం అటు ఇటు అయినా లూజ్ బీర్ అయినా కానీ అడ్జస్ట్ చేయొచ్చు, కానీ కటింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేస్తేనే మనకి డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా నీట్గా కుదురుతుంది. అందుకే ఎక్కువ కటింగ్ మీదే ఫోకస్ చేయండి. స్టిచ్చింగ్ చూస్తే వస్తుంది కానీ కటింగ్ నేర్చుకుంటేనే వస్తుందండి. కాబట్టి కటింగ్ మీదే మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టారంటే త్వరగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కరూ టైలరింగ్ నేర్చుకోవాలనేదే నా ఆలోచన అండి. బయటికి కుట్టకపోయినా మనవి మనం కుట్టుకునే బెటరే కదా. దానికోసం వచ్చేసి నేను ఈ ప్రయత్నము దీన్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా మూడు స్టిచ్చెస్ వేసాం కదా, వేసిన తర్వాత ఇటు సైడ్ కూడా వే మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ ఒకటి వేసి నేను మెజర్మెంట్ చూపించాను కదా, ఆ తర్వాత కూడా ఇటు సైడు మూడు వేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ తెగిపోయిందండి, నేను మూడు వేసేసాను. వీడియోలో ఎంత అవుతుందనేసి చూపించలేదు.
ఆ తర్వాత వచ్చేసి మనం సైడ్ సైడ్ కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ అనేది ఇక్కడ కుట్టేసుకున్నాం. చూడండి పీస్ అనేది చాలా వెళ్ళిపోతుంది క్లాత్ అనేది. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాము కదా, ఈ వన్ ఇంచ్ని ఇలా డబల్ ఫోల్డ్ తోటి మనము ఈ సైడ్ స్లిట్ అంటారు, దీన్ని కట్స్ అంటారండి. మేమైతే కట్స్ అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కింద నుంచి పై దాకా అదే ఖర్చు మెయింటెనెన్స్ చేస్తూ కుట్టాలండి. ఒక చోట లావుగా ఒక చోట సన్నగా అలా చేశారంటే మీకు ఈ కట్స్ అనేది మెలిదిరిగినట్లు అవుతుందండి, సాగిపోయినట్లు అవుతుంది. కాబట్టి అంత ఈవెన్గా ఫోల్డింగ్ పెడుతూ కుట్టండి. ఇలా ఇక్కడ వచ్చేసి ఈ ఎండింగ్కి వచ్చిన తర్వాత అంటే మనం ఈ రఫ్ కొట్టాం కదా, ఆ రఫ్ కొట్టిన దగ్గరికి ఒక హాఫ్ ఇంచు పైకి కుట్టు వేసుకొని అక్కడ నీడిల్ అనేది కిందకు ఉంచుకొని క్లాత్ అనేది టర్న్ చేసుకోండి. ఇలా నీడిల్ని కిందకే పెట్టేసుకొని ఇలా మార్చుకోండి. ఇలా మార్చిన తర్వాత ఇటు సైడ్ ఉన్న ఈ పీస్ను కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బాక్స్ మాదిరిగా రావాలండి మనకి. ఈ స్లిట్ దగ్గర మనకు బాక్స్ షేప్లో వస్తేనే బాగుంటుంది. ఇలా దేనికది ఇలా విడదీస్తూ ఇక్కడ కుట్టు వేసుకోవాలి. చూసారు ఇక్కడ మనకి బాక్స్ షేప్లో ఎంత మంచిగా వచ్చిందో, ఇలా రావాలి. ఇటు సైడ్ కూడా అదే విధంగా రెండు ఫోల్డింగ్స్ పెడుతూ కుడితే చూడండి ఇక్కడ ఇలా షేప్ వస్తేనే మనకి డ్రెస్ మంచిగా కుదురుతుంది. చాలామంది డ్రెస్ అంతా కుడతారండి బిగినర్స్ అయితే. ఈ కర్సు కుట్టే దగ్గరే కర్సు మొత్తము లాగుతారో ఏమో తెలియదు కానీ అంతా మెలికలు తిరిగిపోతాయండి, స్ట్రైట్గా ఉండవు. కాబట్టి లాగి కుట్టకండి, ఎక్కడిదక్కడ ఫోల్డ్ చేస్తూ కుట్టండి. నేర్చుకునే టైంలో మాత్రం జారిపోయే క్లాతులతోటి నేర్చుకోకండి, త్వరగా విసిగిపోతారు, టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ రాదు. కొంచెము కాటన్ క్లాతులతోటి స్టిచ్ చేయడం నేర్చుకోండి. అటు సైడ్ పూర్తి అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా అదే మెథ మెథడ్లోనే ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఈ రఫ్ కొట్టిన వరకు, అంటే రఫ్ కొట్టాం కదా దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి చేసాం కదా, ఇక్కడ నీడిల్ కిందకే పెట్టేసుకొని ఇలా అటు సైడ్కి ఫోల్డింగ్ దగ్గరికి ఇలా కుట్టు వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేస్తూ దానిపైన కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అక్కడ బాక్స్ షేప్లో వస్తుంది మనకి. చూసారా, ఇలా చూడండి ఇక్కడ కూడా మనకి చాలా మంచిగా వచ్చిందండి. ఇలా వస్తేనే మనకి డ్రెస్ అనేది వేసుకున్నప్పుడు లుక్ ఉంటుంది. ఇది క్లాత్ చాలా తక్కువ ఉందండి, తక్కువ ఉండడం వల్ల నాకు కుట్టేటప్పుడు చాలా విసుగు వచ్చేసింది, దారం కూడా తెగుతుందండి.
ఇది డిజైన్ అనేది అడ్డం ఇచ్చాడు, మనం డిజైన్ వీలుగా వేయాలి కదా క్లాత్. అంటే ఈ బుటీస్ అనేది ఇలా పైకి వచ్చేలాగా వేసాను. అలా వేయడం వల్ల క్లాత్ అడ్డం ఉండడం వల్ల థ్రెడ్ అనేది మాటి మాటికి తెగిపోతుందండి. అంటే నిడిల్ కిందికి వెళ్ళి పైకి రావడానికి అడ్డం క్లాత్లో కొంచెం ఇబ్బంది పడుతుంది, దానివల్ల థ్రెడ్ అనేది తెగిపోతుంది. ఇలా రెండు సైడ్లా ఇలా పీసులు మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. ఇది మందంగా ఉందండి ఇక్కడ. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత నేను ఈ డ్రెస్ అనేది ఇలా రివర్స్ తీసాను. రివర్స్ తీసుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అండి, అంత మంచిగా వచ్చిందా రాలేదా అనేసి. ఇలా ఇక్కడ షేప్ చూడండి, ఇలా రావాలి డ్రెస్. ఇది లాగే ఐరన్ పెడితే వస్తుందండి ఈ షేప్ అనేది. కానీ ఈ క్లాత్ పైన ఐరన్ పెట్టడానికి అంటుకుపోతుంది అనేట్టు నేను పెట్టలేదండి, కస్టమరే పెట్టేసుకుంటారు. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఈ కింద ఎగుడు దిగుడు ఏమైనా క్లాత్ ఉంటే సరి చేసుకొని ఈ కింద గేరాన్ని కూడా కుట్టేస్తే మనకి డ్రెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ కింద గేరాన్ని కూడా కుట్టేస్తున్నాను. ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను అండి. యూజ్ అయిందంటే కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఎక్కడ అర్థం కాలేదు అక్కడ నాకు ఆ డౌట్ అనేది కామెంట్ చేయండి. ఇది ఫోల్డ్ చేసి కుట్టాం కదా, ఇటు సైడ్ కూడా అలానే ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం. ఇలా ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, ఇక్కడ ఎండింగ్లో రఫ్ ఇచ్చుకోండి. ఇది కొత్త వారికి బాగా అర్థమైందని అనుకుంటున్నా అండి, చాలా వివరణతోటి చెప్పాను. చూడండి డ్రెస్ మనకి ఎలా ఉందో లుక్ అనేది చాలా బాగా వచ్చింది కదా. కట్స్ దగ్గర కానీ స్టిచెస్ కానీ షేప్ కానీ చాలా మంచిగా వచ్చిందండి. ఓకే.